హాయ్ అండి, నేను పెయింటింగ్ వేసాను. అది ఎలా వేసిందో చూపిస్తాను అండి. ఫస్ట్ డిజైన్ వేసుకోవాలి. డిజైన్ వేసాను కానీ అది కనిపించట్లేదు. నాకు కనిపిస్తుంది కానీ వీడియోలో కనిపించట్లేదు, లైట్గా ఉంది. ఇంకోసారి ఎప్పుడైనా డిజైన్ వేయటం చూపిస్తాను. ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూసుకోవాలండి. దీనికి ఆరెంజ్, ఎల్లో, బ్లూ కూడా వస్తుంది. దానికన్నా కూడా ఆరెంజ్, ఎల్లో అయితే ఈ పింక్కి బాగుంటుంది. రౌండ్ బ్రష్ తీసుకోవాలండి. రౌండ్ బ్రష్ తీసుకుని ఫస్ట్ ఆరెంజ్ వేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుని వేసుకుంటారని వీడియో పెడుతున్నాను అండి. జార్జెట్ శారీ తీసుకున్నా అండి. జార్జెట్ శారీ మీద వేస్తున్నాను. కాటన్ కోటా శారీస్ వాటి మీద కూడా చాలా బాగుంటాయి. ఈ పెయింటింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈజీ అండి, ఫ్లవర్ వేయటము చూస్తే వచ్చేస్తుంది. కొంచెం ఏదైనా క్లాత్ మీద ప్రాక్టీస్ చేసుకుని వేసేసుకోవచ్చు. ఫస్ట్ శారీకి ఏ డిజైన్ వేస్తే బాగుంటుందో అది ఆలోచించుకుని వేసుకోవాలండి. పెద్ద డిజైన్ అయినా చిన్న డిజైన్ అయినా మనం వేసింది బాగుంటే చిన్నదైనా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఒకటి చూసుకునండి, మనం డిజైన్ సెలెక్షన్ చేసుకోవాలి ఫస్ట్. అప్పుడు బాగా వస్తుంది పెయింటింగ్. పైన ఎల్లోతో టచ్ చేసానండి నేను.
లీవ్స్ వేసుకోవాలండి. దీని మీదకి కొంచెం ప్యారెట్ గ్రీన్ అయితేనే సూట్ అవుతుంది. పాట్ పెయింటింగు, గ్లాస్ పెయింటింగు, ఈ శారీ పెయింటింగు నేను 6 మంత్స్ నేర్చుకున్నా అండి. డిజైన్స్ కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. ఆ నేర్పిన మేడమే డిజైన్స్ కూడా ఇచ్చారు. బ్రష్ని అయితే వాటర్లో తడుపుతూ ఉండాలండి. కొంచెం ఇలా తట్టుకున్నట్టు అనిపించినప్పుడు వాటర్లో తడిపి క్లాత్తో తుడవాలి. తుడిచిన తర్వాత వేయాలి, అప్పుడు మళ్ళీ మంచిగా వస్తుంది. పెయింటింగ్ కూడా కొద్ది కొద్దిగానే తీసుకోవాలండి. బ్రష్కి నిండా వచ్చేస్తే ఇలా తట్టుకుంటుంది అన్నట్టు వేసేటప్పుడు స్ట్రోక్ అయితే సరిగ్గా రాదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి బ్రష్ని. ఫస్ట్ వాటర్లో తడిపి మనం స్టార్ట్ చేసుకోవాలండి. వాటర్లో తడిపి బ్రష్ని క్లాత్తో తుడిచి స్టార్ట్ చేయాలి ఫస్ట్ ఫ్లవర్ వేసే ముందు. చూడండి బాగుందండి. ఇలా మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వేసుకోండి శారీకి. శారీ మొత్తం వేసి చూపిస్తాను. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొన్ని వేసినప్పుడు నేను పెడుతుంటానండి. ఇంకొక శారీ కూడా వేస్తున్నాను, అది కూడా పెడతాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you.